శ్రీకాకుళం జిల్లాలో ప్రకృతి సిద్ధంగా సాగు చేసే రైతుల సంఖ్య పెరుగుతోంది. ఇందులో భాగంగా వ్యవసాయ అధికారులు కూడా రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. రైతుల పంటలను పర్యవేక్షిస్తూ మంచి దిగుబడులను సాధించేలా అవగాహన కల్పిస్తున్నామని స్థానిక కోఆర్డినేటర్ తేజస్వరి తెలిపారు.
ఒక ఎకరాలోని ఈ జామ తోట అనేది వేయడం జరిగింది. అతను మేము వచ్చేటప్పటికైతే మాత్రం ఫుల్గా మొత్తం కెమికలే వాడడం అనేది జరిగింది. మేము 2-3 సార్లు వచ్చి అతనికి మోటివేట్ చేశాము. కానీ అతను అయితే మా మాట వినలేదు. వినకపోయినప్పటికీ పక్క రైతు దగ్గర ఒక ఎకరాలో జామ వేయడం వల్ల పక్క రైతు ఫీల్డ్ని ఈ ఫీల్డ్ని కలిపి అతనికి మేము చూపించడం అనేది జరిగింది. జరిగినప్పుడు సార్ అనేది ముందుకొచ్చారు. అప్పుడు మేము మాకు ఇక్కడ మా డిపిఎం సార్కి మేము చెప్పడం అనేది జరిగింది. సార్, ఒక రైతు మాకు ఇలాగా మోటివేట్ చేసే ముందుకు వచ్చారు సార్ అని డిపిఎం సార్తో మేము చెప్పాము. అప్పుడు సార్ వచ్చేసి సార్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి వచ్చాయి. ఆ జామ తోటని ఎలా చేయించాలి, ఏది చేయాలనేది సార్ మాకు కులంకుషంగా చెప్పడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ మనం భాస్కర్ రావు గారి ఫీల్డ్లో కూడా ఇలాగ మొత్తం మన పద్ధతిలో మొత్తం ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అన్నీ కూడా పాటించడం జరిగింది. అతను భాస్కర్ రావు గారు తన మాటల్లో చెప్పారు, అమ్మ నేను డిఏపి యూరియాలు అవన్నీ వేయడం వల్ల నాకు ఎక్కువ ఖర్చు అయ్యేది, కానీ ఇక్కడికి వచ్చేసరికి మీరు ప్రకృతి వ్యవసాయం చేయించడం వల్ల చాలా వరకు నాకు ఖర్చు తగ్గింది, అలాగే ఆదాయం అనేది కూడా నాకు పెరిగిందమ్మా. అప్పటికి వచ్చేసరికి డిఏపి యూరియా ఒక ట్రిప్కి వచ్చేసరికి నాకు 20,000 పైగా ఒక ఎకరాకి అయ్యేది. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దానికి నాకు ఎటువంటి ఖర్చు కూడా అవ్వట్లేదు. ఓన్లీ జీవామృతం, కషాయాలు, ద్రావణాలకి మహా అయితే ఒక నెలకి 3,000 4,000 వరకే అవుతుంది. నేను ట్రిప్కి అప్పుడైతే జామ తోటకు వచ్చేసరికి ఎక్కువగా పురుగు వచ్చేయడం వల్ల నేను ట్రిప్కి 20,000 వరకే నేను కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు తీసేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం మీరు చెప్పిన వ్యవసాయం చేయడం వల్ల ట్రిప్కి 1,20,000 వరకు నేను తీయడం జరుగుతుంది. అప్పుడు నేను తీసుకెళ్ళిన కాయలకి బేరం ఆడేవాళ్ళు, ఇప్పుడు నేరుగా వాళ్ళే ఇక్కడికి వచ్చి మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అలాగే హాస్పిటల్స్ కానీ, అలాగే ప్రాథమిక స్కూల్స్కి కానీ, నెక్స్ట్ వచ్చేసరికి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి కూడా ఉన్న సచివాలయం స్టాఫ్ అందరూ కూడా ఉన్న మా పొలంకు నేరుగా వచ్చి వాళ్ళే తీసుకెళ్ళడం వల్ల చాలా చాలా ఉపయోగం పడిందమ్మా. అప్పుడు నేను యూరియా డిఏపి వేసేటప్పుడు అయితే నా పొలం అనేది సత్తువ లేదమ్మా. కానీ ఇప్పుడు మీరు చెప్పింది జీవామృతం వల్ల, నెక్స్ట్ నవధాన్యాలు అనేది కూడా మన పొలంలో ఎకరా పొలంలో వేయడం వల్ల మనకు చాలా చాలా బెనిఫిట్ అనేది జరిగింది. దానివల్ల.